దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదికాండం 35:11 వచనాన్ని ధ్యానిద్దాం. మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబుతో మాట్లాడుతూ గొప్ప వాగ్దానము దేవుడు యాకోబుకు ఇస్తూ ఉన్నాడు. నిజముగా అబ్రహామునకు ఇస్సాకునకు ఇచ్చిన వాగ్దానము యాకోబుకు కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. యాకోబు దేవుడు మన దేవుడు. దేవుని బిడ్డలారా, యాకోబుకు తోడై ఉన్న దేవుడు మన దేవుడు. యాకోబును దీవించిన దేవుడు మన దేవుడు. మనల్ని కూడా దీవిస్తాడు, మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని చిత్తము ఏంటంటే ఫలభరితముగా ఉండడం. దేవుని బిడ్డలారా, కొదువతో లేమితో బాధపడాలని దేవుడు కోరుకోవటం లేదు. దేవుడు అన్ని విధాలుగా తన బిడ్డలు ఆశీర్వదింపబడాలని, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా దీవింపబడాలని, అభివృద్ధి పొందాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. సర్వశక్తి గల దేవుడు ఏమంటున్నా అంటే నీవు ఫలించి అభివృద్ధి పొందుము అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఫలించి అభివృద్ధి పొందుము. నిజముగా అబ్రహాముకు కూడా ఇచ్చిన వాగ్దానం అదే, ఇస్సాకుకి ఇచ్చిన వాగ్దానం అదే, యాకోబుకి ఇచ్చిన వాగ్దానం అదే. ఈ దినము అదే వాగ్దానం దేవుడు యేసు క్రీస్తునందు నీకు నాకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడి వాగ్దానం బట్టి మనందరినీ కూడా ఆశీర్వదించి ఫలాభివృద్ధి అనుగ్రహించునుగాక. ఆమేన్.